మీకు ఈ సంగతి తెలుసా? మన గుంటూరు సిరి డెంటల్లో ఫ్రీ కన్సల్టేషన్ ప్రొవైడ్ చేస్తున్నారు. అలానే ఫ్రీ IOC test, ఇంకా 50% discount on X-ray, 30% discount on implants treatment, ఇంకా 50% discount on laser treatments అయితే మన సిరి డెంటల్ వాళ్ళు అందుబాటులోకి తీసుకొని వచ్చారు. మన గుంటూరులోనే 2 బ్రాంచెస్ అయితే ఉన్నాయి. సో ఫస్ట్ వచ్చేసి Kothapeta old club road life hospital మీ అందరికీ ఐడియా ఉంది కదా. సో కొంచెం దగ్గరలోనే ఉంటుందన్నమాట, బిసైడ్ లోనే సిరి డెంటల్ అనేది. సెకండ్ బ్రాంచ్ వచ్చేసి Lakshmipuram లో అయితే ఉంది. వీడియోలో అయితే ఎండ్ వరకు అయితే చూడండి, అది కూడా చూపించడం జరుగుతుంది. సిరి డెంటల్ అంటే ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలోనే మనకి 21 పైగా బ్రాంచెస్ అయితే ఉన్నాయి. ఎన్నో వేల మందికి అడ్వాన్స్ ఇంప్లాంట్ టెక్నాలజీ ద్వారా ఫిక్స్డ్ పళ్ళు పెట్టిన ఘనత మన సిరి డెంటల్ కి మాత్రమే ఉంది. 100 మందికి పైగా సూపర్ స్పెషలిస్ట్ డాక్టర్స్ బృందం సిరి డెంటల్ సొంతం. సో లేజర్ ట్రీట్మెంట్ చూస్తున్నారు కదా, సో తను మా ఫ్రెండ్ అన్నమాట. సో తను ఎప్పటి నుంచో అడుగుతుంది అనమాట డెంటల్ గురించి, డెంటల్ ట్రీట్మెంట్స్ ఎక్కడ బాగా చేస్తారు అని. నేనైతే సిరి డెంటలే సజెస్ట్ చేశాను. ఇంకా సిరి డెంటల్ అనదర్ బ్రాంచ్ వచ్చేసి Lakshmipuram లో అయితే ఉంది. సో ఇదే అనమాట అనదర్ బ్రాంచ్ వచ్చేసి. గుంటూరులో అయితే 2 బ్రాంచెస్, తక్కువ ఎదురుగానే ఉంటుంది అనమాట సిరి డెంటల్ అనేది. ఫస్ట్ ఫ్లోర్ లో అయితే అవైలబుల్ గా ఉంటుంది. అసలు సిరి డెంటల్ లో ఒక్క మాటలో చెప్పాలంటే మీ చక్కని చిరునవ్వుకు సరైన చిరునామా అనమాట. నొప్పి లేని దంత వైద్యం వీళ్ళ ప్రత్యేకత.
సో
చాలా హైజీన్ గా ఉంటుంది. సో ఇక్కడ ఇంప్లాంట్స్ ట్రీట్మెంట్ అయితే జరుగుతుంది. సో మీకు ఎక్కడ ఏ బ్రాంచ్ అయినా కానీ బోత్ ఏపీ అండ్ తెలంగాణలో మీకు డెంటల్ ప్రాబ్లం ఏదన్నా ఉందంటే వన్ స్టాప్ సొల్యూషన్ వచ్చేసి సిరి డెంటల్. మరి ఇంకెందుకండి లేటు, మీ నియరెస్ట్ బ్రాంచ్ అయితే విజిట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అయితే ఇలాంటి ఇంపార్టెంట్ వీడియోని అయితే షేర్ చేయండి.